చూడండి, ఈ అందమైనటువంటి రంగులు ఏ పెయింటరు ఏ ఆర్టిస్టు చిత్రించినవి కాదు. చూడండి అంత అందంగా ఉంటాయి అనమాట. మెల్లమెల్ల మెరిసిపోతుంటాయి అనమాట, ఫ్లోరసెంట్ కలర్స్ లాగా. సో ఇవి వీటిని పట్టుకొని అగ్గిపెట్టెలో పెట్టి బంగారపు గుడ్లు పెడతాయి అని చెప్పేవాళ్ళు. మేము నిజమైన ఆశ్చర్యపోయేవాళ్ళం. మేము చిన్నపిల్లలం అనమాట. మాకన్నా పెద్దవాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు బ్యాచ్, మా బాబాయ్ వాళ్ళు ఇవి నిజమే అనుకునేవాళ్ళం. వాళ్ళు పట్టుకొచ్చి అగ్గిపెట్టెలో పెట్టేవాళ్ళు. ఇందులో ఇంకా కలర్స్ ఉంటాయి, ఇంకా ఎల్లో కలర్ ఉంటాయి, కొంచెం రెడ్ కలర్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, 3 కలర్స్ ఉంటాయి. వాటిని పట్టుకొచ్చి అగ్గిపెట్టెలో పెట్టి బంగారపు గుడ్లు పెడతాయి అని చెప్పి పెట్టెలో పెట్టి చూపించేవాళ్ళు. మేము నిజమే అనుకునేవాళ్ళం. మాకు ఇయ్యమని చెప్పి వీటిని అడిగేవాళ్ళం. సో ఈ పురుగులు అదొక బాల్యంలో రకరకాల ఆటలు, అదొక జ్ఞాపకం. చూడండి. సో మన camera mobile excellent camera performance, super macro shots. చూడండి. ఈ పురుగులతోటి చిన్నప్పుడు మీరు కూడా ఎలాంటిదైనా జ్ఞాపకాలు ఉంటే ఖచ్చితంగా మీ కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఇవేమి చేయవు అసలు, ఇవి మనం కుట్టం అలాంటివి ఏం చేయవు ఈ పురుగులు.